శ్రీమతి ఐ నాట్ ఈ ఆఫీసర్స్ ఆఫీసర్స్లో ఎవరిని నేను ఇన్ఫ్లుయన్స్ చేయలేదు అలా చేసినట్టు ఆధారాలు లేవు తండ్రి కొడుకులు వాళ్ళు చేసిన అవినీతిని కప్పిపుచ్చుకోటానికి నా మీద చేస్తున్న ఆరోపణలు ఇవి నేను నలభై ఏళ్ళగా ప్రజల కోసమే బ్రతికాను ప్రజల కోసమే పోరాడాను ఈ కలెక్టర్ గారి గారిడిలో నా విలువైన సమయాన్ని వృధా చేయకుండా ఈ స్కామ్ ని ముందుండి నడిపిన డీసీ గారికి కఠినమైన శిక్ష విధించమని కోర్టు వారిని కోరుకుంటున్నాను మనకు న్యాయం జరిగినట్టే అదిరా నిన్నటి దాకా కేంద్ర ప్రభుత్వాన్ని తిట్టి ఈరోజు అదే పార్టీలో కలిసిపోయింది అలా అవసరాన్ని బట్టి అలయన్సెస్ ఎలా మారిపోతూ ఉంటాయి ఇక్కడ ఎందుకంటే ఇక్కడ అన్ని పార్టీల ఎజెండా ఒకటే కాబట్టి ఈవెన్ లొంగ తీసుకోవడానికి ఆ ఢిల్లీ పార్టీ ఆడుతున్న గేమ్లా ఉందిరా ఇది ఎక్స్పెరిమెంటల్ కలెక్టర్ కాదు తొక్క కాదు అలా చెస్ బోర్డు మీద నువ్వు కూడా ఒక పాన్ అంతే Yes, sir. Yeah, I just read it, sir. So, you know where to go? Of course, yes, sir. Okay. Okay. ఎవరు మినిస్టర్ ఏమవుతుంది ఇప్పుడు ఏమవుతుంది కన్ఫెషన్ చేసిన పావులు జైలుకి వెళ్తే ప్లేయర్లు మాత్రం బయటకెళ్ళి ఇంకో గేమ్ ఆడుకుంటారు మిస్టర్ యువర్ యువర్ ఆనర్ ఈ కేసు ఒక వ్యక్తి గురించో ఒక వర్గం గురించో లేదా కుల్లిన తెల్లెటి గురించో కాదు ఈ చెరువే మనం ఈ చెరువే మన వ్యవస్థ ఈ నెల తొమ్మిదో తారీఖున జరిగిన వైలెన్స్ ఎవరో రెచ్చగొడితే అప్పటికప్పుడు జరిగిన వైలెన్స్ కాదు ఏళ్ల తరబడి ల్యాండ్ సర్వేలు ఇన్స్పెక్షన్ రిపోర్ట్లు హెల్త్ రికార్డ్స్ ని ఫోర్జరీ చేస్తూ ఈ కుళ్ళుని వేలెత్తి చూపిన ఆఫీసర్స్ని బెదిరిస్తూ ఎదిరించిన వాళ్ళని చంపుతూ రైతులకి మత్స్యకారులకి మధ్య శ్రీమతి విశాఖవాణి గారు సృష్టించిన యుద్ధ వాతావరణం ఆ డీటెయిల్స్ అన్ని సాక్ష్యాలతో సహా మీ ముందుంచాను కానీ ఈ విచారణ ఆ నిజానికి ఈ అబద్ధానికి మధ్య జరుగుతున్న యుద్ధం కాదు నిజానికి న్యాయానికి మధ్య జరుగుతున్న యుద్ధం ఇంత మారణ హోమానికి కారకులైన అసలైన నేరస్తులు ఈ రోజు రాజకీయ బలంతో తప్పించుకోవడానికి వాళ్ళ పార్టీని పై పార్టీతో శోభనానికి రెడీ చేశారు అక్కడి శోభనం ఇక్కడ న్యాయం మీద జరుగుతున్న అత్యాచారం యువర్ ఆనర్ ప్రజాస్వామ్యం అంటే కేవలం ఓటు హక్కు అరిచే హక్కు అనే భ్రమలో ఉన్నాం కానీ కట్టకుండానే కూలిపోతున్న వ్యవస్థలే ఆ ప్రజాస్వామ్యానికి పునాదులని తెలియకుండా ఇంకా ఫ్యూడల్ వ్యవస్థలోనే బతుకుతున్నాం ప్రజలే కాదు సివిల్ సర్వెంట్స్ అండ్ కోర్టులు కూడా ఆ రూలర్స్ కింద బానిసల్లానే బతుకుతున్నారు కేవలం ఆపోజిషన్ పార్టీ ఎలక్షన్ స్ట్రాటజీని సీక్రెట్ గా విన్నందుకే అమెరికాలో ఒక ప్రెసిడెంట్ నే దించేశారు కానీ ఇక్కడ ఉత్తరప్రదేశ్లో ఒక అమ్మాయిపై రిపీటెడ్ గా అత్యాచారం చేస్తూ తన ఫ్యామిలీ మెంబర్స్ ని చంపుతూ రెండేళ్ల పాటు అసెంబ్లీ అటెండ్ అయ్యాడు ఒక ఎమ్మెల్యే అది ప్రజాస్వామ్యానికి ఫ్యూడల్ వ్యవస్థకి ఉన్న తేడా పోలీసులే న్యాయ వ్యవస్థలై ఎన్కౌంటర్లు చేస్తుంటే దేశమంతా చప్పట్లు కొడుతున్నారు యువరానర్ న్యాయ వ్యవస్థకి ఇంతకన్నా అవమానం ఒకటి ఉందా ఇష్టమైన నేరస్తుల్ని తప్పిస్తూ ఇష్టం లేని వాళ్ళని శిక్షిస్తూ విశాఖవాణి లాంటి నియంతలే చట్టం న్యాయం తీర్పు అయిపోయారు న్యాయ వ్యవస్థ ఇప్పటికీ మేల్కోలేదంటే ఇంకెప్పటికైనా ప్రజలు ప్రజలెనుకున్న లెజిస్లేటర్ ఆ ని అమలు చేసే సివిల్ సర్వెంట్ న్యాయాన్ని కాపాడే జుడిషియరీ ఈ మూడు గుర్రాలు పని పనిచేసినప్పుడే అది ప్రజాస్వామ్యం అవుతుంది ప్రభుత్వం అవుతుంది గాడి తప్పిన ఆ లెజిస్లేటివ్ గుర్రాన్ని ఈ రోజు ఎదిరించి ప్రశ్నిస్తోంది ఈ ఎగ్జిక్యూటివ్ వ్యవస్థ న్యాయ వ్యవస్థ కూడా తన కాలం మీద నుంచోని ఆ గుర్రానికి కళ్ళివైనప్పుడే ఇది అసలైన రిపబ్లిక్ మీరివ్వబోయే తీర్పులో ఒకే ఒక్క ప్రశ్నకి సమాధానం వెతుక్కోవాలి ఎవరు అన్నారు తెల్లేరులో గుళ్ళు మొదలైన రోజు నుంచి నూట ముప్పై మూడు మంది సొసైటీ మెంబర్లు వరుణ్ హ్యాన్సన్ లా మాయమైపోయారు వందల మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు వేలకు పైగా కన్సూమర్లు జబ్బున పడిపోయారు వాళ్ళ ప్రాణాలకి బాధ్యులెవరు తెల్లేరు విషంగా మారడానికి అసలైన కారకులెవరు ప్రాణంతో ఉన్న తెల్లేరు ఇంకెంత ప్రాణం పోసేదో ఆ నష్టపోయిన ప్రాణానికి బాధ్యులెవరు లాస్ట్ బట్ నాట్ ద లీస్ట్ ఈ మొత్తం స్కామ్లో నలభై ఏళ్ళుగా అందరికన్నా ఎక్కువ లాభపడింది ఎవరు ప్రకృతిని ప్రాణాన్ని సమాజాన్ని ఒకటిగా రక్షించలేని తీర్పు ఇన్ని ప్రాణాలు తీసిన నిజమైన హంతకుల్ని శిక్షించలేని తీర్పు తీర్పు కాదు ఆ కుల్లిన తెల్లేటితోనే సమానం ఐ రెస్ట్ మై కేస్ యూర్ ఆనర్ சார் சார் தெल्लेடு காலச்சம் மீத வరుణ ஹான்சன் కలెక్టర్ అభిరామ్ సబ్మిట్ చేసిన ఎవిడెన్సెస్ పూర్తిగా వాస్తవమని ఈ ట్రిబ్యునల్ నమ్ముతోంది సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఐదో కాంటర్ వరకే కాదు తొమ్మిదో కాంటర్ వరకు అవసరమైతే ఆర్మీ సహాయం తీసుకునైనా సరే తెలియని గట్లని తొలగించాల్సిందిగా ఆదేశిస్తున్నాం ప్రతినిధిగా పారిశ్రామికవేత్తగా తెల్లేరు వల్ల అందరికంటే ఎక్కువ లబ్ధి పొందిన శ్రీమతి విశాఖ వాణిని ప్రథమ ముద్దాయిగా నిర్ధారిస్తూ తనతో పాటు డిప్యూటీ కలెక్టర్ దశరథ్ ఎక్స్ కలెక్టర్ విజయకుమార్ ఫారెస్ట్ ఆఫీసర్ జార్దన్ రౌ హెల్త్ ఆఫీసర్ రంగనాథ్ త్రీ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ ఈ ల కింద ఈ స్థాయిలో హస్తకళగా పరిగణిస్తూ జావజ్జీవ కారాగార శిక్ష విధిస్తున్నాను ట్రిబ్యునల్ డైరెక్ట్ పోలీస్ టు

మీ నాన్నని మా నాన్నని విరి వ్యవస్థే మన శత్రువు ఈ గెలుపు ఆ వ్యవస్థ మీద ఇది మీకు సొంతం విషింగ్ వెల్ మేడం వ్యవస్థ అంత సులువుగా మారు ఈ వ్యవస్థ ఎప్పటికీ మారుతు బాబు అటు పోని చెరువుని ఆ చెరువుని విడిపించి పని ఉద్యమాలు చేశారు కదరా ఇప్పుడు మీరే మీరే ఆ చెరువు మీద గట్లు కడతారేట్రా హలో ఎంఎల్ఏ ఇక్కడ అయితే అయితే ఏంటి చెప్పండి రా ఎందుకు భయపడుతున్నారు కట్టింది మేమే తప్పేంటి మీ జాతోళ్ళు వాళ్ళు నలభై ఏళ్ళు చెరువుని దొబ్బి కోట్లు సంపాదించారు మేము నలభై ఏళ్ళు దొబ్బిన తర్వాత న్యాయం మాట్లాడుకుందాం ఏనా ఏం అండి సిగ్గు లేదట్రా ఎవరిని పట్టుకుని ఏం మాట్లాడుతున్నావు కడుపుకు అన్నం తింటున్నావా గట్టి తింటున్నావా బాబు మీరు వెళ్ళండి బాబు నేను చూసుకుంటాను కదా రేపొద్దుడికల్లా ఆ గట్టు మీ కంటికి కనపడకుండా చూస్తాను బాబు మీరు వెళ్ళండి బాబు మీరు వెళ్ళండి Not no chemistry ball. తెల్లేరులోనూ సముద్రంలోనూ ఒక్క అంగుళం వదలకుండా వెతికి మన కలెక్టర్ అభిరామ్ గారి బాడీని వెలికి తీస్తాం